మీరు దేవుని అద్భుతములుగాను, దేవుని చేత జరుగుతున్న సూచక క్రియలుగా, మహత్కార్యములుగా ఉందురుగాక. యెషయా గ్రంథము 8వ అధ్యాయము 18వ వచనంలో ఇలా వ్రాయబడింది. ఇదిగో నేనును యెహోవా నాకు ఇచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా వలని సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలీల మధ్య ఉన్నాము. చాలామంది దేవుని నుండి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, స్వస్థత కార్యాలు కోరుకుంటారు. ప్రభువా, నాకు ఈ కార్యం జరిగించు, ఫలానా కార్యం జరిగించు, నాకు స్వస్థత దయచే, నా జీవితంలో ఒక సూచక క్రియ జరిగించు అని అడుగుతారు ప్రభుని. అయితే ప్రభు దగ్గర అడిగి పొందుకోవడం వేరు. ఇక్కడ యెషయా అంటున్నటువంటి ఒక అద్భుతమైన మాట తన కోసం, తన కుటుంబం కోసం మాట్లాడుతున్నాడు. ఇదిగో నేనును దేవుడు నాకిచ్చిన పిల్లలు. ఈరోజు మీరు పిల్లలు కలిగి ఉంటే ఆ పిల్లల్ని దేవుడే మీకు ఇచ్చాడు. కాబట్టి ఆ పిల్లల పట్ల ఎలా పడితే అలా ప్రవర్తించుకోకుండా పిల్లల్ని దేవుని కొరకు పెంచేవారుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. దేవుడిచ్చిన పిల్లలు, వారిని శపించమాకండి, వారిని ఆశీర్వదించండి. అయితే గమనించండి, నేను దేవుడు నాకు ఇచ్చిన పిల్లలు సీయోను కొండ మీద నివసించే సైన్యములకు అధిపతియగు యెహోవా వలన మేము సూచనగా ఉన్నాము, మహత్కార్యములుగా ఇశ్రాయేలీల మధ్య మేము అలా ఉన్నాము అని అంటున్నాడు యెషయా. దేవుని బిడ్డలారా, మీరు ఎక్కడున్నా, ఎలాంటి ప్రజల మధ్యలో ఉన్నా, ఒకవేళ గర్విష్ఠుల మధ్య మేము ఉన్నామండి, మాకు హాని కలిగించే మనుషుల మధ్య మేము ఉంటున్నామండి అని ఒకవేళ రకరకాల ప్రజలు ఉంటున్న వారి మధ్య ఉంటున్నామని మీరు చెప్పవచ్చు. అయితే ఇక్కడ ఈ వాక్యం ద్వారా దేవుడు మనకు నేర్పుతున్న పాఠం ఏమిటంటే, వారి మధ్యలో దేవుడు మిమ్మల్ని ఘనమైన పాత్రలుగా ఉంచబోతున్నాడు. వారి మధ్యలో మీరు సూచనలుగా, దేవుని యొక్క అద్భుతం ఏది అంటే అది మీరే అనేటట్లుగా, వీళ్ళు దేవుని అద్భుతమేంటి? కానా పెండ్లి విందులో యేసుక్రీస్తు నీటిని ద్రాక్షారసంగా మారిస్తే అది అద్భుతం అని పిలుస్తాం మనం. అలాగే మీరే ఒక అద్భుతం. ఇక్కడ యెషయా అదే అంటున్నాడు, నేను నా కుటుంబం ఇశ్రాయేలీల ప్రజల మధ్యలో మేము ఎలా ఉన్నామంటే దేవుని వలన సూచనలుగా ఉన్నాము, సూచనలుగా, అలాగే మహత్కార్యములుగా కనబడుతున్నాము. మీరు సాధారణమైన వారు కాదు, మీరు దేవుని వలన చేయబడిన అద్భుతము. అద్భుతం అంటే ఏదో ఆకాశంలో ఏదో జరుగుతుంది, భూమి మీద ఏదో, సముద్రంలో ఏదో అద్భుతాలు జరుగుతున్నాయని కాదు. ముఖ్యంగా మీరే దేవుని అద్భుతం. విశ్వసించండి, మీరు ఒక అద్భుతమని, మీరే, మీ పిల్లలు, మీ కుటుంబం మీరే ఒక అద్భుతమని నమ్మండి. ఎలాంటి ప్రజల మధ్యలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళను గూర్చిన ఆలోచన పక్కన పెట్టి, నేను దేవుని అద్భుతమై ఉన్నాను, నేను దేవుని యొక్క ఘనమైన కార్యముగా ఉన్నాను అని మీరు విశ్వసించండి. మీరు అద్భుతంగా ఉండటమే కాదు, మీ జీవితంలో కూడా అద్భుతాలు దేవుడు జరిగించబోతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు ఇక మీదట దేవుని అద్భుతములుగాను, సూచక క్రియలుగాను, మహత్కార్యములుగా ఉన్నారు అని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ రీతిగా దేవుడు మిమ్మల్ని ఈ దినమంతా నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడా, మీకు స్తోత్రాలు. యెషయా తన యొక్క ఆత్మీయ జీవితంలో తాను, తన కుటుంబం, ఇశ్రాయేలీల ప్రజల మధ్యలో వారు నీ వలన సూచనలుగాను, నీ వలన మహత్కార్యములుగా వారు ఉన్నారు అని సాక్ష్యం తెలియపరిచినట్లుగా, ఇదిగో ఈ వాక్యం విని ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు ఎలాంటి పరిస్థితుల మధ్య ఉన్నా, ఎలాంటి ప్రజల మధ్యలో ఉన్నా కానీ వారు నీ వలన చేయబడిన అద్భుతముగాను, ఆశ్చర్యకరములుగాను వారు సూచనలుగా ఉందురుగాక అని ప్రార్థిస్తున్నాను. వారి జీవితంలో అద్భుతాలు చేయండి, ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.